ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, తోపుడు బండి ఉంటుంది కదా, తోపుడు బండి ఇలా నా ముందు నుంచి వెళ్తుంటే అక్కడ ఒకసారి ఆపాను. అతని దగ్గర ఏమేమి ఉన్నాయో చూడండి. ఒకటైతే నాకు విచిత్రంగా అనిపించింది. మామూలుగా బ్యాట్స్ ఉంటాయి కదా, గబ్బిలం అంటాం కదా, ఆ రూపంలో ఉన్నాయి, నల్లగా ఉన్నాయి. చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను, ఒకసారి టేస్ట్ చేద్దామని ఈయన కాస్ట్ అంతా అడిగాను. సార్ మీరు కూడా చూడండి ఆయన దగ్గర ఏమున్నాయో.
अरे तो ये बड़े वाले देना था ना कि 5 के यही मिलते ना बड़े
10 का बड़ा है भी नहीं पूरा 10 का। इसलिए उससे बड़े से आधा होता है, इसलिए दो दिया छोटे आता।
చూడండి, నేను చెప్పినవి అయితే ఇవే గబ్బిలాలా ఉన్నాయి చూడటానికి. ఇది కూడా ఒక రకమైన ఫ్రూటేనంట. చూడండి, దీని పేరంట సింగార అంట. గబ్బిలంలా ఉంది కదా చూడడానికి అచ్చం, అంటే ఏ షేప్ లో చూసినా గబ్బిలం ఎలా ఉంటుందో అట్లనే ఉంది, ఎగ్జాక్ట్ గా ఉంది. దీని పేరు సింగారా, ఓకేనా? చూడండి ఒకసారి ఈయన కట్ చేస్తున్నారు, లైవ్ లో కట్ చేస్తున్నారు, పెడుతున్నారు. చూడండి ఆ కట్టర్ ఎలా ఉందో. చూడండి, ఇప్పుడైతే నేను టేస్ట్ చేయడానికి తీసుకున్నాం.
एक नंबर ले लेता बादशाह।
ఇది ఎగ్జాక్ట్ ఎలా ఉందంటే దుంప, అది పెండలం దుంప ఉంటుంది కదా, అది పనస పిక్క ఉంది కదా, అది కలిపి తింటే ఎలా ఉంటుంది, ఎగ్జాక్ట్గా ఎలా ఉంది. దాంతోపాటు కొంచెం ఫ్లేవర్ ఎలా ఉందంటే తేగలు ఉంటాయి కదా, తాటి చెట్టు తేగలు, ఆ తేగల టేస్ట్ ఉంది ఎగ్జాక్ట్గా, బాగానే ఉంది.